ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి అన్నారు. కోటబొమ్మాలి మండలం తర్లిపేట వద్ద ఉన్న వేదిక్ ఆశ్రమాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన భక్తులతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరిలోనూ ఆధ్యాత్మిక విలువలు పెంపొందించుకోవాలని, ఆధ్యాత్మికతతో మానసిక ప్రశాంతత కలుగుతుందని శ్రీ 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 త్రిదండి చినజీయర్ శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి అన్నారు. ప్రముఖ సామాజిక వ్యాపారవేత్త డాక్టర్ సూర శ్రీనివాసరావు స్వామీజీ పిలుపు మేరకు వెళ్లారు. హైందవ ధర్మాన్ని పరిరక్షించవలసిన బాధ్యత అందరిపై ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రకృతిని ఆరాధించాలని, అప్పుడే సంపూర్ణమైన ఆరోగ్యకరమైన మానవ మనుగడ సాధ్యమవుతుందని తెలిపారు. ఆలయాలు మానసిక ప్రశాంతతకు నిలయాలని, ఆలయాలను పరిరక్షించుకోవలసిన బాధ్యత అందరిపై ఉందని పేర్కొన్నారు. హైందవ సంస్కృతిలో ప్రకృతి వైద్యానికి ఎంతో ప్రాధాన్యత ఉందన్నారు. తర్లికొండ ప్రాంతంలో ఓ ఆయుర్వేద ఆసుపత్రిని, కళాశాలను నిర్మించాలన్న సంకల్పంతో ముందుకు సాగుతున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం గోశాలలో పూజలు నిర్వహించారు.